అది ఉదయకాల సమయం. శాంతమ్మ నిద్రలేచి తన కూతురు వెన్నెల కనిపించలేదు అంటూ అటూ ఇటూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడు తన రెండో కూతురైన హాసిని నిద్రలేపి, ఒసే హాసిని, మీ అక్క కనిపించలేదే, ఎక్కడికెళ్ళింది? నీకేమైనా చెప్పిందా? అబ్బా, ఎందుకమ్మా అంత కంగారు మీకు? తను గుడికెళ్తానని అమ్మకు చెప్పమని నాకు చెప్పిందిలే. ఎందుకమ్మా నువ్వంత హడావిడి చేస్తావు? మేం నిన్న వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తాం చెప్పు. నీకు రేపు పెళ్ళయి పిల్లలు పుడితే అప్పుడు అర్థమవుతుంది నా బాధేంటి అనేది అని చెప్పి అక్కడి వెళ్ళి తన పని చేసుకుంటూ ఉండగా కొంత సమయానికి వెన్నెల ఒక ముసలి వ్యక్తిని పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికి తీసుకునొస్తుంది. తన్ని చూసిన హాసిని పెద్దగా అరుస్తూ, అమ్మా, ఎంత పని చేసిందో అక్క, ఒక్కసారి రామ్మా. శాంతమ్మ చాలా కంగారుగా అక్కడికొచ్చి చూస్తుంది. ఎదురుగా వాళ్ళని చూసి ఆమెకు ఏం చెయ్యాలో అర్థంగాక, ఒసే ఒసే, ఎంత పని చేశావే? నీకు నేను పెళ్లి చేయననుకున్నావా? లేకపోతే పెళ్లి చేసే స్తోమత లేదని నువ్వే పెళ్లి చేసుకున్నావా? నా కడుపున చెడబుట్టావు గదా అని తిడుతూ ఉంటుంది. అప్పుడు వెన్నెల తన తల్లిని పక్కకు తీసుకెళ్లి, ఎందుకమ్మా నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? అతని దగ్గర ఎంత డబ్బుందో తెలుసా? మనం నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా కరిగిపోయేంత డబ్బుందిమా. వసే, అంత డబ్బు ఉన్నా వాడు రేపొకేళ పోతే నీ పరిస్థితి ఏమిటో గమనించావా? పోతే పోయిందమ్మా, ఆస్తి మొత్తం మన చేతికి వస్తుంది. నేను బాగా డబ్బున్నవాణ్ణి పెళ్లి చేసుకుంటాను, సరిపోతుంది. నువ్వు మాత్రం ఇదే మనసులో పెట్టుకోకుండా ఆయనకు చేయాల్సిన మర్యాదలన్నీ చేయి. ఆ మాటలకు తల్లి శాంతమ్మ సరే అంటుంది. ఇక వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తుంది. ఆ వ్యక్తి వాళ్లతో
నీకోసం నేను పట్టు చీరలు, నగలను తీసి బహుమతిగా తీసుకొచ్చాను. అలాగే కొంత డబ్బుని కూడా.
అంటూ బహుమతుల్ని నగల్ని ఇస్తాడు. అవన్నీ చూసి శాంతమ్మ, వెన్నెల చాలా సంతోషపడతారు. హాసినికి మాత్రం అదంతా ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరదేమీ పట్టించుకోకండి, మా చెల్లెలు అంతే అని అతనికి సర్ది చెప్తుంది. ఇక కొన్ని రోజులు గడిచాయి. ఆ తర్వాత ఆ భార్యాభర్తలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపే శాంతమ్మ జీవితమే మారిపోయింది. వెన్నెల వాళ్ళకి మంచి ఇంటిని, వాళ్లకు కావలసిన అన్ని సౌకర్యాలను వాటిల్లో ఉంచుతుంది. అదంతా హాసినికి అసలు ఏమాత్రం నచ్చకపోయినా ఏం చేయలేకే అలాగే ఉండిపోయేది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు తల్లి శాంతమ్మ హాసినితో, చూడమ్మా, మీ బావగారికి తెలిసిన మంచి సంబంధం ఒకటి ఉందట. నీకు ఒక మాట చెప్పమని చెప్పాడు. అబ్బాయి మంచి ఆస్తిపరుడు, మంచి బిజినెస్లు కూడా ఉన్నాయి, చాలా మంచివాడటనే. రేపు వస్తానంటున్నారు చూడ్డానికి. ఏం చెప్పమంటావు? ఇక్కడ ఉండడం కంటే వెళ్ళిపోవడం మంచిది. రమ్మని చెప్పు. అబ్బాయి నచ్చితే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. ఆమె చాలా సంతోషంగా సరే అని వాళ్ళకి కబురు పంపిస్తుంది. వెన్నెల వెన్నెల భర్తతో పాటు మరో ముసలి వ్యక్తి కూడా వస్తాడు. అతని కాబోయే పెళ్లి కొడుకు. తనని చూసి శాంతమ్మ మూర్ఛపోయి వెన్నెలను పక్కకి పిలిచి, ఏమిటే మీ ఆయన ఇలా చేస్తున్నాడు? దీనికి కూడా ఒక ముసలివాణ్ణిచ్చి తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నారా? హాసిని చూసిందంటే అసలు ఒప్పుకోదు. ఒప్పుకోకుండా ఏం చేస్తుందమ్మా? కట్నం ఇచ్చి పెళ్లి చేయగలిగిన స్థితిలో మనం లేనిప్పుడు ఎవరో ఒకరితో సర్దుకుపోవాల్సిందే కదా. ఆ చాటుగా ఈ మాటలన్నీ హాసిని వింటూ చాలా బాధపడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, నాకు ఈ పెళ్ళి వద్దక్కా, నేను ఈ పెళ్లి చేసుకోను. దయచేసి నన్ను ఆ ముసలివాడికి ఇచ్చి మాత్రం పెళ్లి చేయొద్దు, నేను పెళ్లి చేసుకోను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు ఏదో ఒక రకంగా ఆమెని ఒప్పిస్తారు. నిజానికి ఆమెకు ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అయినా ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకుంటుంది. ఒక రకంగా బలవంతమే అని చెప్పాలి. కొన్ని రోజుల తర్వాత ఆ ముసలి వ్యక్తితో పెళ్లి జరిగిపోతుంది. హాసిని ఏడుస్తూనే కొత్త ఇంట్లో కాపురానికి అడుగు పెడుతుంది. ఇక ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉంటారు అని, నా తల్లి బాగుంటుంది అని అనుకుంటూ రోజులు అలాగా వెళ్ళదీస్తూ ఉంటారు. ఒకరోజు హాసిని ఏడుస్తూ ఇంటికొస్తుంది. ఏవైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? మీ ఆయన ఏమన్నా అన్నాడా? అమ్మా, నాకు ఆ పెళ్ళొద్దంటే నా మాట విన్నారా? బలవంతంగా నాకు పెళ్లి చేశారు. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో. నేను ఎవరితో అయినా మాట్లాడితే ఆయనకు అనుమానం. ఎవరైనా ఇంటికి వచ్చారంటే వాళ్ళెందుకు మన ఇంటికి వచ్చారని అడుగుతున్నాడు. పాల వాళ్ళతో, పేపర్ వాడుతూ, కూరగాయల వాడుతూ, ఎవరితో మాట్లాడినా సరే అన్నీ అపార్థాలు తీసుకుంటున్నాడు. నన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు కూడా. నేనింకక్కడ ఉండలేనమ్మా, నేనొచ్చేస్తాను. లేదమ్మా, అలా చెయ్యకూడదు. నా మాట విను. అతను వస్తాడు కదా, నేను మాట్లాడతాను అని అంటుంది. రెండు రోజులు అక్కడే ఉంటుంది. అయినప్పటికీ భర్త రాకపోవడంతో, అమ్మా హాసిని, నీ భర్త వచ్చేలాగా లేడు. నేనే నిన్ను ఆ ఇంటి దగ్గర వదిలిపెడతాను, రా అమ్మా.
ఆయనకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి నా కోసం రాలేదమ్మా. వదిలేయమ్మా, నేనిక్కడే ఉంటాను. నా మాట విను తల్లి, అలా అనకూడదు అని మాయమాటలు చెప్పి ఆమెను మళ్ళీ అక్కడికి తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తరువాత ఆ వ్యక్తి,
నా ఇంటికి ఎందుకొచ్చావు? మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, ఇక అక్కడే ఉండొచ్చు కదా.
మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పండి? ఏదో తెలిసి తెలియక అమ్మాయి తప్పు చేసింది, క్షమించండి. ఇంకెప్పుడూ అలా పొరపాటు చేయదు, నన్ను నమ్మండి అని బ్రతిమలాడుతుంది. అయినా అప్పటికీ అతను ఒప్పుకోడు. మాటా మాటా పెరిగి చాలా పెద్ద గొడవవుతుంది. ఆ గొడవల్లో అతనికి ఒక్కసారిగా గుండెపోటొచ్చి మరణిస్తాడు. దాన్ని చూసి హాసిని ఏడవడం మొదలు పెడుతుంది. అమ్మా, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పమ్మా? నా మొగుడు పోయాడు, నీలాగా నేను కూడా విధవలాగా మారిపోయాను. డబ్బు కోసం నన్ను బలి చేశావు కదా, మన జీవితం నాశనం చేశావమ్మా అంటూ ఏడుస్తూ ఉంటుంది. తదుపరి కార్యక్రమం పూర్తవుతుంది. తల్లి కూతురు ఇద్దరు కూడా జరిగిందాన్ని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. చాలా బాధపడుతూ ఉంటారు శాంతమ్మ. చేతులారా నా కూతురి జీవితాన్ని నాశనం చేశాను అంటూ బాధపడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత, చూడమ్మా, నీ భర్త పోతే పోయాడు. ఇప్పుడు ఆ ఆస్తులు మొత్తం నీకే కదా సొంతం. నీకు మరో పెళ్లి చేస్తాను, నువ్వు సంతోషంగా ఉండు. ఎవరమ్మా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడేది? నా జీవితం నాశనం చేశావు, ఇంకా నాకు పెళ్ళే వద్దు, ఆస్తులొద్దు, అంతస్తులు ఏమీ నాకొద్దు. నన్ను నన్నుగానే బ్రతకనివ్వు. చదువుకున్నాడుగా, ఏదైనా టీచర్ ఉద్యోగం చేసుకుని బ్రతికిపోతాను, నన్ను వదిలేయ్ అని అంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఆమె పాఠశాలకు వెళ్తూ ఉంటుంది. చుట్టుప్రక్కల వాళ్ళు చాలామంది కోడలు డబ్బు కోసం భర్తని చంపేసింది అంటూ నానా మాటలు అంటూ ఉంటారు. ఆ మాటలన్నింటినీ దిగమింగుతూ ముందుకు సాగిపోతూ ఉంటుంది హాసిని. ఇక్కడ ఇష్టంలేని పెళ్లి చేసుకున్న హాసిని జీవితం నాశనమైపోయింది. అక్కడ డబ్బు కోసం ఇష్టపడి చేసుకున్న వెన్నెల జీవితం సంతోషంగా వెలుగుతోంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. హాసిని భర్త చనిపోయాడన్న విషయం తెలుసుకున్న వెన్నెల వాళ్ళసలు చూడ్డానికి కూడా రాలేదు. ఎందుకంటే వాళ్ళని తిడతారన్న ఉద్దేశంతో. అలా ఒక సంవత్సరం నడుస్తుంది. ఆ తర్వాత వెన్నెల భర్త శాంతమ్మ దగ్గరికి వస్తాడు. శాంతమ్మతో, అమ్మా, నా భర్త హాసిని కోసం ఒక మంచి సంబంధం తీసుకొచ్చాడమ్మా.
ఏమ్మా, వాడు కూడా ముసలివాడా? బాగా డబ్బున్నవాడేనా? ఎందుకే నీ డబ్బు పిచ్చిలో మా ఇద్దరిని మోసం చేసి మమ్మల్ని ఇలా రోడ్డు మీదకి ఎక్కిచ్చావు? చుట్టుపక్కల వాళ్ళు నానా మాటలు అంటుంటే అది ఏడుస్తూ కుమిలిపోతుంది. నీ డబ్బు స్వార్థంతో నువ్వు బాగానే ఉన్నావు, మా జీవితాలే నాశనం అయ్యాయి. తల్లి స్థానంలో ఉండి ఆలోచించకుండా నేను ఏ మాయలో పడ్డానో ఇప్పుడు అనుభవిస్తున్నాను అని తిడుతుంది. ఆ మాటలకు వెన్నెల భర్త,
మీరేదో బాగుపడతారని నేను అలా చేశాను. మధ్యలో వాడిపోయిన దానికి నేనేం చెయ్యాలి? అయినా నీ కూతురు తెలివిగా వాడి ఆస్తి మొత్తం రాయించుకోవచ్చు కదా. మీ పెద్ద కూతురు చేసింది అలాగే. నా ఆస్తిపాస్తులు మొత్తం దాని పేరు మీదే ఉన్నాయి.
అది డబ్బు మనిషి కాబట్టి అలా చేసింది బాబు. కాని చిన్నది మాత్రం డబ్బు అవసరం లేదు. అది బాగుంది, చుట్టుపక్కల వాళ్ళు బాగుంటే అంతే చాలనుకుంటుంది. దయచేసి ఇక మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి. మీకు మీ సంబంధానికి ఒక పెద్ద దండం. అమ్మా, చెల్లిని ఇలా ఒంటరిగానే వదిలేస్తావా? అప్పుడే హాసిని అక్కడికొచ్చి, పేదరికంలో ఉన్నవాడిని పెళ్లి చేసుకుంటాను కానీ ఇలా డబ్బు వల్ల ముసలివాడిని మాత్రం పెళ్లి చేసుకోను. నీలాగా దిగజారి బ్రతకడం నాకు అవసరం లేదు. నాకేం వయసు అయిపోలేదు, నీకర్థమైందా? అలా అక్కా చెల్లెళ్ళు మాత్రం చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అప్పుడే హాసిని తన్ని ఎప్పటినుంచో ప్రేమిస్తున్న రాజు అనే వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చి అక్కడే పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. దానిని అంతా చూసి వెన్నెల భర్త అవమానంగా భావించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జరిగిందంతా మన మంచి కోసమే అనుకొని మీరు సంతోషంగా ఉండండి అని వాళ్ళని దీవించి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక పెళ్లి చేసుకోవడం ఇది అస్సలిష్టం లేని హాసిని తన అక్క మాటల్ని చుట్టుప్రక్కల వాళ్ల మాటలు భరించలేక పెళ్లి చేసుకుంది. భగవంతుని దయవల్ల వారి కుటుంబం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఎండలు మండిపోవడం వల్ల చీదరించుకుంటూ మాట్లాడుతున్నాడు సుందరం. కేకలు వేస్తూ ఇంట్లో ఉన్న వెన్నెల హాసినిని అరుస్తూ ఉన్నాడు.
అబ్బబ్బబ్బా, ఎంతసేపని పిలవాలి మిమ్మల్ని? ఒసే వెన్నెల, ఇలా రావే, వచ్చి కాళ్ళు కాస్త పట్టు, చాలా నొప్పులు పుడుతున్నాయి.
పొద్దున్న అంత కాళ్ళు పట్టాను కదా బాబాయ్, నీ కాళ్ళు పట్టి పట్టి నా చేతులు నొప్పెడుతున్నాయి.
ఏంటే ఆ మాటలు? ఒక దెబ్బ కొట్టాననుకో పళ్ళు రాలిపోతాయి చెప్తున్నా. ముందు ఈ కాళ్ళు పట్టు. అది ఎక్కడికి వెళ్ళింది? ఆ హాసిని కూడా రమ్మనవే, పిలువు దాన్ని.
హాసిని, హాసిని!
ఒసే హాసిని, ఇంట్లో ఏం వెలగబెడుతున్నావే? త్వరగా రమ్మని పిలుస్తున్నానా? పిలుస్తుంటే రావెందుకు?
సుందరం అలా అరుస్తూ ఉంటే హాసిని కూడా వెంటనే అక్కడికొస్తుంది. వస్తూ వస్తూ తన వెంట విసనకర్రను తెచ్చుకుంటుంది. ఆ విసనకర్రతో తన బాబాయ్ సుందరానికి గాలి ఊపుతూ ఉంటుంది.
ఆహా, ఎంత బావుందో! ఇది కదా అసలైన సుఖం అంటే. ఒకరేమో కాళ్ళు పడుతుంటే మరొకరేమో గాలి విసురుతుంటే ఎంత హాయిగా ఉందో. ఎప్పుడు ఇలానే ఉండాలి. అది సరే గాని ఇంతకీ ఈరోజు ఏం వంట చేశారు?
బాబాయ్, సరుకుల్లేవు, వంట చేయడానికి ఇబ్బందిగా ఉంది. వెన్నెల అలా చెప్పగానే సుందరానికి కోపం తన్నుకొచ్చేస్తుంది. ఆ కోపంలో వెన్నెలను లాగిపెట్టి ఒక్కటిస్తాడు.
నీకు ఇది వరకే చెప్పా, డబ్బులు లేవు గిబ్బులు లేవని అనొద్దని చెప్పానా? రోజు పొద్దున్నే పాచు పనులు చేయడానికి వెళ్తున్నారు కదా, నాలుగిళ్లలో పనులు చేస్తున్నారు కదా, వాళ్ళు డబ్బులు ఇవ్వలేదా ఏంటి?
నిజం బాబాయ్, వాళ్ళు ఈ నెల డబ్బులు ఆలస్యంగా ఇస్తామన్నారు. దయచేసి అక్కని కొట్టకు బాబాయ్, కొట్టకు
అవునా, అక్కను కొట్టకూడదా? అయితే నిన్ను కొట్టచ్చనమాట
అంటూనే సుందరం హాసినిని కూడా లాగిపెట్టి ఒక్కటిస్తాడు. తనకు కోపం తగ్గే వరకు వెన్నెల హాసినిని కొడుతూనే ఉంటాడు. అక్కా చెల్లెళ్లకు ఇద్దరికీ గాయాలవుతాయి. మోహం కూడా వాచిపోతుంది. ఇద్దరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు.
మీరు అడుక్కొని తెస్తారో లేక అగచట్లు పెడి తెస్తారో నాకు తెలీదు. మధ్యాహ్నం కల్లా నా ముందు భోజనం ఉండాలి, లేకుంటే రాత్రికి మీ చేతులు కాళ్ళు ఇరగ్గొడతానంతే
అంటూ సుందరం వెన్నెల హాసినిని అక్కడి నుంచి పంపించేస్తాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఇంటి నుంచి బయటకొస్తారు అక్కా చెల్లెళ్ళు. ఏంటక్కా, ఇలా ఎన్ని రోజులు మనం భరించాలి? బాబాయ్ మనల్ని కొడుతూనే ఉంటాడా? మనకు అమ్మా నాన్న ఉంటుంటే ఇలాంటి కష్టం రానిచ్చేవారు కాదు. ఇలాంటి వెధవలు మన జోలికి వచ్చేవారే కాదు. ఊరుకోవే చెల్లి, మనం పెరిగి పెద్దవాళ్ళమయ్యామే కాని ఏ రోజు ఆనందంగా లేము. ఏనాడైనా ఒకరోజు మన కోసం ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూస్తున్నాం. ఆ రోజు త్వరగా రావాలని ఆ దేవుణ్ణి వేడుకుందాం. ముందు ఆ రాక్షసుడికి అన్నం పెట్టాలి. నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి ఆ సందు చివరి వీధిలో కాస్త అన్నం అడుక్కొని వస్తాను. నేను వస్తానక్కా. ఇద్దరం కలిసి వెళ్తే ఎవ్వరు మనకు అన్నం ఇవ్వరే. అయితే ఇద్దరం చెరకదారిలో వెళ్దాం. నేను అడుక్కుంటాను కానీ నా చెల్లికి మాత్రం ఆ గతి రానివ్వను. నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్ళొస్తాను అంటూ వెన్నెల సందు చివర వీధిలోకి వెళ్తుంది. అక్క వెళ్ళిన తర్వాత హాసిని కూడా మరో వీధిలోకి అడుక్కోవడానికి వెళ్తుంది. కొంత సమయానికి ఇద్దరూ తాము తెచ్చిన భోజనాలను బాబాయ్ సుందరానికి వడ్డిస్తారు.
ఆహాహాహా, ఏమి రుచి, ఏమి వాసన, గుమగుమలాడిపోతుంది. మంచి కరకరలాడి వంటకాలు తెచ్చినట్లున్నారు. చెంపాలు వాచేలా కొట్టాను కదా, ఆ కడుపు మంటతోనే వెళ్ళారు కదా, నా కడుపును నింపుతున్నారు. శబాష్, పైకొస్తారు.
అలా సుందరం పేద అక్కా చెల్లెళ్లతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఓ పండు ముసలివాడు వస్తాడు. ఆయన చూసి సుందరం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు.
ఎవరు కావాలయ్యా? ఇలా వచ్చావేంటి? ఎవరు నువ్వు? శంకరం వాళ్ళ పిల్లల కోసం వచ్చానండి. వెన్నెల, హాసిని ఉన్నారా
అని ఆ ముసలివాడు పేర్లు పెట్టి అలా అడిగేసరికి వెన్నెల హాసినికి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. మేమేనండి, మేమే. నా పేరు వెన్నెల, ఇదిగో తినే నా చెల్లి హాసిని.
ఏహే ఆపండి, వాడెవడో పేర్లు పెట్టి పిలిస్తే పొలోమని పోయి వాడితో బాత కానీ ఏంటి? ఇదిగో పెద్ద అయినా, ఎవరయ్యా నువ్వు? ఇలా పేర్లు నీకెలా తెలుసు? అది సరే గాని ముందు నువ్వెవరు? నేను సుందరాన్ని, ఇలా బాబాయిని. అదేంటి, శంకరం తనకు ఎవరు లేరని చెప్పాడే, నువ్వెలా వచ్చావు? శంకరం ఈ పిల్లల నాన్నే, ఆ విషయం తప్ప ఇంక నువ్వేమి చెప్పడం లేదు. అప్పుడెప్పుడో వీళ్ళ నాన్నను పోలీసులు పట్టుకెళ్లారు కదా, ఈ పాటికి ఎక్కడో చచ్చుంటాడులే. ఇప్పుడు ఆయన పేరు చెప్పి నువ్వు మాకేదో చెప్పాలనుకుంటున్నావా? చూడమ్మా వెన్నెల, హాసిని, నేను మీతో మాత్రమే మాట్లాడతాను. మీరిద్దరూ ఇతన్ని బయటకు పంపి తలుపులెయ్యండి. మీతో చాలా విషయాలు చెప్పాలి. నేనెలా ఒప్పుకుంటాను? నేను అస్సలు ఒప్పుకోను. ఇంట్లో నుంచి కదిలే ప్రసక్తే లేదు.
సుందరం అలా అంటూ ఉంటే వెన్నెల, హాసిని ఒక్కసారిగా పిడికిలి బిగిస్తారు. వెంటనే సుందరాన్ని కాలితో తన్నుతూ చేతులతో లాగి పడేస్తారు. ఆ తర్వాత తలుపులు వేసుకుంటారు. ఇక ముసలివాడు అసలు విషయం చెప్పడం ప్రారంభిస్తాడు.
నేను మీ నాన్నను జైల్లో కలిశాను. మీ నాన్నను కావాలని ఇరికించారమ్మా. ఇదిగో మీ నాన్న మీకోసం కూడబెట్టిన సొమ్ము తీసుకోండి.
ఇప్పుడు నాన్న ఎక్కడున్నారు తాత?
నాన్న చనిపోయి చాలా రోజులైందమ్మా. మీకు కొన్ని విషయాలు చెప్పమన్నారు, జాగ్రత్తగా వినండి. ఇదిగో ఈ సుందరం అనేవాడు అసలు మీ బాబాయే కాదు, మీ ఇంట్లో పనిచేసే కూలివాడు సుందరం అని మీ నాన్న నాకు ఒకసారి చెప్తే ఇప్పుడిప్పుడే గుర్తుకొస్తోంది. ఇకపోతే ఈ ఇంట్లోనే మీ అమ్మ చనిపోయిందట. ఆమె చనిపోయే ముందు ఒక చిన్న పెట్టెను మీరు పెద్దయిన తర్వాత మీకివ్వమని చెప్పిందట. ఆ పెట్టె కూడా మీ అమ్మ గదిలోనే ఉందని మీ నాన్న చెప్పాడమ్మా.
ఇంకా ఏం చెప్పారు?
నాకేమో వయసు అయిపోయింది, చాలా రోజులు జైల్లోనే ఉన్నా కదా. సొంత ఊరికి వెళ్ళాలని చాలా ఆశగా ఉంది. బహుశా ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడే నా ప్రాణాలు కూడా పోవచ్చు. కానీ ఊరికి వెళ్లే ముందు మీ నాన్న చెప్పిన ఈ విషయాలని నేను మీతో చెప్పాలని వచ్చాను. మీరు మీ అమ్మ దాచిన పెట్టెను తీసుకుని వెళ్ళి చూడండి. ఇదే మీ నాన్న మీకు చెప్పమన్నారమ్మా. ఇక నేను వెళ్ళొస్తాను.
అంటూ ముసలివాడు వెళ్తూ ఉంటాడు. వెన్నెల, హాసిని ఆ ముసలివాణ్ణి కౌగిలించుకొని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇక ఆ తర్వాత ఆ ముసలివాడిని సాగనంపుతారు. ఆయన వెళ్ళిన తర్వాత సుందరం ఇంట్లోకి రావాలని చూస్తాడు. ఒరే కుక్క, ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటావా? నీ గురించి మాకు తెలిసిపోయిందిరా బెదవా. నువ్వసలు మా బాబాయ్వే కావు. మా ఇంట్లో పనిచేసిన కూలివాడివి నువ్వు. ఇప్పుడు మాతోనే గొడ్డు చాకరీ చేయించుకుంటున్నావు. ఇకనైనా మమ్మల్ని వదిలేయ్, లేకుంటే
ఆ లేకుంటే లేకుంటే ఏం చేస్తారే?
జైలుకు పంపిస్తాం. పంపించాలా? వెన్నెల, హాసిని మాటలకు సుందరం అక్కడ్నుంచి పారిపోతాడు. ఇక ఆ తర్వాత అక్కా చెల్లెలిద్దరూ తమ తల్లి గదిలోకి వెళ్ళి పెట్టెను వెతకడం మొదలు పెడతారు. చాలాసేపు వెతికిన తర్వాత వారికి ఒక మూలన ఒక చిన్నపాటి ట్రంకు పెట్టె కనిపిస్తుంది. అందులో వారికొక పెన్ను, పేపరు కనిపిస్తుంది. ఆ తర్వాత చీటీ ఒకటి ఉంటుంది. ఆ చీటీలో రాసిన దాన్ని వెన్నెల చదువుతుంది. అమ్మా వెన్నెల, హాసిని, నేను మీ అమ్మను. మంత్రాలు మాయలు చేస్తూ చాలా రోజులు బ్రతికాను. కొందరికి మంచి చేశాను, ఇంకొందరికి కీడు చేశాను. ఆఖరికి ఆ మంత్రాలకే ప్రాణాలు వదులుతున్నాను. మీకు మాత్రం ఏమి చెయ్యలేకపోయాను, క్షమించండి. ఇదిగో అక్కడున్న పెన్నుతో ఆ పేపరుపై మీరు ఏం రాస్తే అది జరుగుతుంది. అదే నేను మీకిచ్చే కానుక. అక్కా, అమ్మ మన గురించే ఆ రోజుల్లోని ఎంతలా ఆలోచించిందో కదా. అమ్మ కదా, మనం కడుపులో ఉన్నప్పటి నుంచే మన గురించి ఆలోచించడం వరకు తెలుసు. సరేలే, ఇప్పుడు మనకు కావాల్సింది మనం రాద్దాం అంటూ వెన్నెల, హాసినీలు వారికి కావాల్సినవన్నీ రాయడం మొదలు పెడతారు. మొదట భోజనం, ఆ తర్వాత మంచి ఇల్లు, ఆ తర్వాత కావాల్సినంత డబ్బులు కావాలని రాస్తారు. వారు అలా రాస్తూ ఉంటే ఇలా జరిగిపోతూ ఉంటుంది. అక్కా, ఎండలు మండిపోతున్నాయి కదా, నాకొక బంగారం ఏసీ కావాలక్కా, ఆ పేపర్లో రాయి. అలాగే వెన్నెల పేపర్లో బంగారం ఏసీ అని రాస్తుంది. అలా రాసిన వెంటనే గోల్డెన్ ఏసీ హాసిని గదిలో ప్రత్యక్షమవుతుంది. అయితే నాకు సిల్వర్ ఏసీ కావాలి. అలా వెన్నెల కూడా పేపర్లో సిల్వర్ ఏసీ కావాలని రాస్తుంది. ఇక వెంటనే వెన్నెల గదిలో సిల్వర్ ఏసీ కనిపిస్తుంది. అలా మాయతో వారికి కావాల్సినవన్నీ వాళ్ళు తెచ్చుకుంటారు. అక్కా, ఇక మనం దేనికి భయపడాల్సిన పనే లేదు, హాయిగా బ్రతకొచ్చు. ఆ సుందరంగడి బాధ కూడా మనకు లేదు.
అవును, మనం ఇకపై మనకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకుందాం. మనలాగే అనాథలుగా ఉన్నవారికి సాయం చేసి బ్రతుకుదాం.
మంచి ఆలోచనక్క. ఎంతైనా మా అక్క బంగారం.
అలా వెన్నెల, హాసినీలు ఆ రోజు నుంచి ఇతరులకు సహాయం చేస్తూ సంతోషంగా బ్రతుకుతారు.